నమస్తే అండి, welcome to my channel smart and simple. ఈరోజు అరటికాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అరటికాయ ముక్కల్ని సన్నగా తరిగి వాటర్లో ఉప్పు పసుపు వేసి ఆ ముక్కల్ని దానిలో యాడ్ చేయాలి. వేసిన తర్వాత కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వాటితో పాటు కొద్దిగా కరివేపాకు వేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉంచాలి. పోయిన తర్వాత మనం దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసి మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలో కొంచెం ఒక చిన్న టొమాటో వేసుకోవాలి టేస్ట్ కోసం. టొమాటో వేసుకున్న తర్వాత ఇవి మగ్గినాక మనం దీనిలో స్పైసీనెస్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు కలుపుకుని దీనిలో మనం సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకుని ఇది మొత్తం కూడా కర్రీ అంతా దగ్గర పడిపోయి గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో నేను స్పైసీ కొంచెం టేస్ట్ అలాగే గ్రేవీ కొంచెం పెరగడానికి కొంచెం పెరుగు యాడ్ చేశానండి. మీరు పెరుగుని ఉంటే యాడ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. హెల్త్కి కూడా అరటికాయ కర్రీ అనేది చాలా.